Hi, welcome to Kiran T V. Hydra సంచలనాలు నమోదు చేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా దశాబ్దాల పాటు కబ్జాకు గురైన భూములను ఉక్కుపాదంతో అణిచివేస్తూ ప్రజల ప్రభుత్వ భూమిని మళ్ళీ వెనక్కి తీసుకునే ఒక గొప్ప కార్యం చేస్తూ ఉంది. ఇందులో dynamic, daring and dashing and dynamic officer Avula Venkata Ranganath గారు ఇవాళ కీలక పాత్ర పోషిస్తున్నారు యాజ్ ఏ hydra కమిషనర్గా. అలాగే revanth reddy గారు దీని వెనకుండి నడిపిస్తూ ఉన్నారు. revanth reddy గారు ఇవాళ తాజాగా ఒక కామెంట్ చేశారు. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కొట్టే తీరతాం, చెరువుల్ని కాపాడే తీరతాం అని చెప్పి చెప్పారు. సో కృష్ణుడు ఆయన అయితే అర్జునుడు వెంకట రంగనాథ్ గారు అనుకోవాలి. ఎందుకంటే ఆయన అదే ఎగ్జాంపుల్ చెప్పారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని మేము ఫాలో అవుతున్నాము, మన బాధ్యత మనం నెరవేరుద్దాం, ఫలితాలు భగవంతుడికి వదిలేద్దామని అన్న మాటను మేము ఫాలో అవుతున్నామని చెప్పి చెప్పారు. బహుశా అదే కాంబో ఇక్కడ కనపడుతోంది, శ్రీ శ్రీకృష్ణుడు అర్జునుడు కాంబో. మనతో ఈ అంశాల మీద మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడు కాంబో బాగా అనిపిస్తుందిగా?
డెఫినెట్గా అండి, అంటే మీరు చెప్పిన ఉపద్గతం బాగుంది. ఎందుకంటే hydra అనేది తరతరాల నుంచి ఐదు దశాబ్దాల నుంచి హైదరాబాద్ దోచుకుంటూ వెళ్ళిపోయారు. అసలు హైదరాబాద్లో సముద్రం లేదు సార్, హుస్సేన్ సాగర్ సముద్రంగా భావిస్తారు, అది కూడా ఇరవై ఒక శాతం ఆక్రమించేసుకున్నారు. ఇంకా చెరువులు లేవు, నాలాలు లేవు, కబ్జాదారులు మొత్తం ఆక్రమించుకుంటే నెక్స్ట్ జనరేషన్కి ఏమిస్తాం సార్? ప్రకృతి సమతలు లేకపోతే ఎట్లా సార్?
అవును
నిజంగా hats off to Revanth Reddy గారు. ఈ కమిషనర్గా ఇది పెట్టాలన్న ఆలోచన ఇండిపెండెంట్గా ఇవ్వటం, ఆయన చైర్మన్గా ఉండటం, there is no second layer.
అవును
ఒకే ఒక వ్యక్తికి ఆవుల వెంకట రంగనాథ్, ఉభయ రాష్ట్రాల్లో అతని పేరు తెలియని వాళ్ళు ఉండరు.
కరెక్ట్.
అవినీతి పరుల పాలిటి సింహ స్వప్నం, ఏ కేసు చేపట్టినా సాల్వ్ చేసే నేర్పరి సార్. ఆ రోజు
అందుకే ఆయన revanth reddy గారు ఏరి కోరి ఆయన తీసుకురావటం దానికి రీజన్ అదే.
అతను ఎంత గొప్పతనమో కాకపోతే రాజశేఖర రెడ్డి సర్గి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు, చివరికి revanth reddy ముఖ్యమంత్రి ఉన్నా కానీ ఎవరు ముఖ్యమంత్రులైనా వీళ్ళు మారారు కానీ ఆయన ప్రముఖ పాత్రలో ఉంటున్నాడు. ఎంత పాత్ర అండి! ఇటువంటి Hyderabad ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ హైదరాబాద్ని కాపాడదామని చెప్పి వచ్చిన వ్యక్తికి ఈ రోజున ఎవరిని ఉపేక్షించేది లేదు అనేది చేయటం అనేది hydra కి ప్రజలు ఇక్కడ మిక్స్డ్ కల్చర్ సార్, దేశవ్యాప్తంగా ఉంటారు కోటిన్నర మంది జనాభా, రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లు విస్తరించిన ఈ హైదరాబాద్ మగరాన్ని మహానగరాన్ని కాపాడే బాధ్యత ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆవుల వెంకట రంగనాథ్ గారికి అప్పచెప్పడం అందరూ అప్రిషియేట్ చేయాలి. సినీ నటుడు nconvention కూడా కూల్చేసే తలకి సెంటర్ ఆఫ్ అయిపోయింది దేశవ్యాప్తంగా. నిన్న హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే nconvention కూల్చివేత సార్. తిమ్మిడి గుంటె సార్ అది.
అప్పుడు ఖానామెట్ కాడి నుంచి హైటెక్ సిటీ కాడి నుంచి గచ్చిబౌలి మొత్తం నీరు, సాగునీరు, తాగునీరు నుంచి అందించే చెరువును కూడా మూడు ఎకరాల ముప్పై కుంటలు ఆక్రమించుకున్నారంటే, దాంట్లోనే nconvention నిర్మించారంటే, మిగతా ఆరు ఎకరాలు పార్కింగ్ పెట్టుకున్నారంటే ఎంత దారుణం సార్.
సార్. విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి సార్. మూడు వేల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ దశాబ్ద కాలంగా దాని మీద నాగార్జున గారు సంపాదించారంటే మైండ్ బ్లోయింగ్ సార్.
వాస్తవమే. లీస్ట్లో లీస్ట్ బర్త్డే, చిన్న బర్త్డే పార్టీ పెట్టుకోవాలంటే ఐదు లక్షలు సార్, ఐదు నుంచి పదిహేను ఇరవై లక్షలు తీసుకుంటారు. మూడు వేల కోట్ల రూపాయలు ఇన్ని సంవత్సరాల నుంచి రెండు వేల పదితో బీజం పడింది, రెండు వేల పద్నాలుగు నుంచి కంటిన్యూగా పెళ్ళిళ్ళు, బర్త్డే పార్టీలు అన్నీ చేసుకుంటున్నారు. ఆదాయం మూడు వేల నాలుగు వేల కోట్లు అంటే ప్రజల సొమ్ము సార్ అది.
అవును,
చెరువులు వర్షం పడితే నీళ్లు చెరువులోకి వెళ్ళాలి, చెరువుల్లో కూడా గోడలు కట్టి అసలు బఫర్ జోన్ చూడు సార్, ఎఫ్టిఎల్ ఒక అంటే ఒక ఎకరం పన్నెండు గుంటలేమో ఎఫ్టిఎల్లో ఉంది, రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలేమో బఫర్ జోన్లో, మూడు ఎకరాల ముప్పై గుంటలు మీరు చెరువుని చేసుకుంటే ఏం సార్ ఇది?
అవును. ఇంత సంచలనమైన నిర్ణయం తీసుకున్న revanth reddy గారిని, ఇంత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న, శ్రీకృష్ణుడు బోధించాడు, అర్జునుడు ఇంప్లిమెంట్ చేశాడు, అట్లే revanth reddy ఇవాళ అదే నాకు ఇద్దరు కాంబో అట్లా కనపడుతుంది సార్.
డెఫినెట్గా
ఆయన చెప్పాడు సార్, ఒకవేళ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్న దాన్ని అమలు చేయడానికి గట్స్ కావాలి కదా సార్, సమర్థవంతమైన ఆఫీసర్ అన్నీ చూసుకోవాలి.
సమర్థవంతమైన ఆఫీసర్ ఉండాలి సార్.
రేపు పొద్దున మళ్ళీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, టెక్నికాలిటీస్ అన్నీ చూసుకోవాలి, డైరింగ్ అండ్ డాషింగ్గా స్టెప్స్ వేయాలి.
అవును, అన్ని శాఖలను సమన్వయం చేసుకోవాలి.
నిన్న హైకోర్టు స్టే ఇచ్చేలోపు కొట్టిపడేశారు.
అయిపోయింది, ఏం లేదు అక్కడ, స్టే కూడా లేదు సార్. పాప ఆయన ఆవేశపడి వెళ్ళాడు కానీ ఈ లోపంతా నేలమట్టం అయిపోయింది సార్. ఆవేశ ఆలోచన revanth reddy గారు అయితే ఆచరణ రంగనాథ్ గారు సార్.
రంగనాథ్ గారు లాంటి ఆఫీసర్ ప్రతి జిల్లాకి ప్రతి టౌన్కి కావాలి అని చెప్పేసి డిమాండ్ వస్తుంది సార్.
ఆకునూరి మురళి మాజీ ఐఏఎస్ ఆఫీసరు, ఇది సుపరిపాలన అంటే అంటున్నాడు. మొత్తం తెలంగాణ అంతా hydra విస్తరించాలంటున్నారు. కసిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు చెరువులు కాపాడుకోవడం కోసం దశాబ్దాలుగా పోరాడుతున్నారు సార్ ఆయన.
ఇప్పుడే తాజాగా మన బొలిశెట్టి సత్య జ జనసేన పార్టీ ఆయన కూడా దీని దాని మీద ఆయన ఆయన కూడా ఒక ట్వీట్ చేశారు.
ఆయన కూడా పర్యావరణం కోసం పోరాడే వ్యక్తి
సహజ వనరులను రక్షణ మరియు విపత్తుల నుండి రక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం hydra ను తీసుకొచ్చింది. చెరువులను ఆక్రమణ తొలగించడంపై వస్తున్న భిన్న కథనాలు చూశాక నా అభిప్రాయం ప్రజల ముందుంచుతున్నా. సహజ వనరుల రక్షణ విషయంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వ్యవహరించాలి. ఈ విషయంలో నిష్పక్షపాతంగా ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారికి మద్దతు తెలపాలి. అలాగే ఈరోజు వార్తల్లో రాష్ట్రంలో ముప్పై ఎనిమిది వేల చెరువులకు మహర్దశ వార్త చూసి ఆనందం కలిగింది.
డెఫినెట్గా.
ఆంధ్రలో కూడా hydra వంటి చట్టం తీసుకువచ్చి ఒక్క ఏడాదిలో అన్ని చెరువులను ఆక్రమణ నుంచి కాపాడాలి. ఇది రాష్ట్రంలో మరియు కరువు మరియు వరద విపత్తుల నుండి విముక్తి కలిగిస్తుందని చెప్పి చెప్పారు. అంటే విస్తరిస్తోంది సార్, పక్క రాష్ట్రాన్ని కూడా విస్తరిస్తోంది.
ఇక్కడ ఈ పక్క రాష్ట్రానికి కూడా విస్తరిస్తుంది.
నిజంగానే మన ప్రకృతిని కాపాడుకోవాలి, మన చెరువుల్ని నాలాలు కాపాడుకోవాలి, ఈ కబ్జాదారుల కోరల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇటువంటి సిన్సియర్ ముఖ్యమంత్రులు, ఇటువంటి సిన్సియర్ ఆఫీసర్స్ రాష్ట్రానికి ఉండాలి, ఇతర దేశానికి మార్గదర్శకంగా ఉండాలి.
Yes sir, yes sir. So hats off to Revanth Reddy garu and Venkata Ranganath garu. ఎందుకంటే అలాంటి అధికారులు ఉంటేనే ఇది అవుతుంది సార్.
అవునండి.
దానం నాగేందర్ ఏమన్నారు?
మీరు ఈరోజు లోకల్ అన్నాడు,
లోకల్ లోకల్ వస్తుంటారు పోతుంటారు అధికారులు, ఇక్కడ లోకల్ అని సినిమా డైలాగ్ కొట్టాడు.
చాలా అన్నారు.
ఏమైంది నెక్స్ట్ టైం? నో, సింపుల్గా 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 సమాధానం చెప్తారు రంగనాథ్ గారు.
ఎంఐఎంఆలు కూడా ఉన్నారు, మొత్తం hydra రద్దు చేయమన్నారు, అన్నీ జరిగిపోతున్నాయి సార్.
కానీ ఎక్కడ ఆయన తొణకట్లేదు, బెణకట్లేదు. అసలు తెలంగాణ ప్రజలు ఏమంటున్నారు తెలుసా? మీరు లోకల్ అయితే ఏమయ్యా లోకల్ అంటున్నారు. సో రంగనాథ్ గారిని వాళ్ళ తెలంగాణ ప్రజలు ఆరాధిస్తున్నారు. ఆ రకమైన పరిస్థితి వచ్చింది. revanth reddy గారికి కూడా చాలా గొప్ప పేరు రాబోతోంది సార్ దీనివల్ల, దేశవ్యాప్తంగా రాబోతోంది.
రేపు జిహెచ్ఎం సెలక్షన్లు కూడా గెలవబోతున్నారు.
Right sir, thank you sir, thank you so much.
Thank you.